అధ్యక్షులు జమ్మలమడుగు శాసనసభ్యులు శ్రీ ఆదినారాయణ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
ఆలస్యమైనప్పటికీ ఇంతగా వేచి ఉన్న మీ అందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. వాజ్పేయి గారి గురించి చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఒక సామెత ఉంది, ఒక ఐడియా జీవితాన్ని మారుస్తుందని. ఒక ఐడియా జీవితాన్ని మారుస్తుంది. వాజ్పేయి గారి ఆలోచన ఎన్నో యొక్క గొప్ప సంస్కరణలు. అప్పట్లో ఆయన పోఖ్రాన్ కానీ, కార్గిల్ యుద్ధం కానీ, చతుర్భుజం కానీ, వాటర్ స్కీములు కానీ, హౌసింగ్ కానీ, గ్రామీణ సడక్ యోజన కానీ, ఆయన చెప్పిన ప్రతి మాటను గౌరవ ప్రధానమంత్రి గారు, ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమిలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్కడ లేని విధంగా bjp పాలిత రాష్ట్రాల కంటే భిన్నంగా ఇక్కడ పెన్షన్ విధానం నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు రూపాయల పెన్షన్, సూపర్ సిక్స్ మొన్ననే మూడు నెలల కిందట ఇదే అనంతపూర్లో గౌరవ ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, మా bjp నాయకులం అందరం కలిసి చేసిన పెద్ద సభ సూపర్ సక్సెస్ కావడం. అదే కాకుండా జిఎస్టీ టూ కర్నూలుకు వచ్చినప్పుడు రెండు నెలల కిందట ఆయన యొక్క మోడీ గారి యొక్క ఆలోచన దీన్ని దృష్టిలో పెట్టుకొని సుపరిపాలన అంటే మంచి పరిపాలన. కానీ గత ప్రభుత్వంలో స్వపరిపాలన జరిగింది. సుపరిపాలనకు స్వపరిపాలనకు తేడా. ఇక్కడ dharmavaramలో కూడా ఆ వెంకటరామరెడ్డి మీ దగ్గర ఉండే ఎమ్మెల్యే నాకు దగ్గర బంధువు కూడా అంతా ఇప్పుడే అని చెప్తున్నాడు ఆదినారాయణ. ఎప్పుడు భూ కబ్జాలు, ప్రొద్దున్నే మార్నింగ్ మార్నింగ్ వాక్ అనడం, ఎక్కడ స్థలం ఉందనడం, ఆ స్థలం కబ్జా చేయడం. అటువంటి పాలన కాకుండా మన యొక్క స్థానిక శాసనసభ్యుడు, నాకు మిత్రుడు మన సత్యకుమార్ యాదవ్ గారు ఇక్కడ మొన్ననే ఒక కాలేజీ కూడా ఇప్పించడం జరిగింది, ఆయుర్వేద కాలేజీ. ఈరోజు ఈ యొక్క ఇక్కడ కార్యక్రమం, ఈ కార్యక్రమానికి మధ్యప్రదేశ్ మంత్రి మోహన్ యాదవ్ గారు రావడం, ఈ యొక్క యాత్ర ఇక్కడ నుంచి మా కడప ద్వారా చివరికి అమరావతిలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా హాజరయ్యే పరిస్థితి. మనకు అన్ని రకాలుగా ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం వల్ల అటు అమరావతి కానీ, పోలవరం కానీ, రైల్వే జోన్ కానీ, వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ కానీ, నేషనల్ హైవేలు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, సీపోర్ట్లు కానీ ఇస్తున్నారంటే ఆ రోజు వాజ్పేయి గారి యొక్క ఆలోచన. ఇది చక్కగా చేసే ఆచరణ. మీరందరూ ఈ ప్రభుత్వాన్ని గట్టిగా సమర్థించాలా, ఆ ప్రభుత్వం రాకూడదని కోరుకోవాలా. లాస్ట్ రాత్రి మీరు ఒక సంఘటన చూసింటారు, వైఎస్ సునీతమ్మ ఒక పిటిషన్ ఇస్తే ఆ పిటిషన్లో కూడా వాళ్ళు చేసిన ఆ రోజు వివేకానంద రెడ్డి గారి హత్య, దానిపైన ఎంక్వైరీ చేయడం కూడా స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది తగిన ఆ జడ్జి గారు. అది కూడా ఎంక్వైరీ జరిగితే ఆ ఎంక్వైరీలో తెలుస్తుంది లెక్క దరిద్రమంతా. మీరు కూడా పక్కనే dharmavaram, పులివెందుల కూడా ఎంత దూరం లేదు, ప్రక్కనే. కాబట్టి మీరు ఆలోచన చేయండి. మంచి పరిపాలన, వాజ్పేయి గారి పరిపాలన మనమందరం సమర్థించేదానికోసం వారు గట్టిగా మేము ఈ ప్రభుత్వాన్ని సమర్థిస్తాం, ఆ ప్రభుత్వం రాకుండా చేసేదానికి మా వంతు కృషి చేస్తామని అందరూ గట్టిగా ఒకసారి వందే వందే వందే. అందరికీ నమస్కారం.
జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మడకశిర శాసనసభ్యులు యువ నాయకులు శ్రీ ఎంఎస్ రాజు గారు.